ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం అందజేయాలని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో నూట యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు తలసాని శ్రీనివాస్ యాదవ్ చెక్కులను పంపిణీ చేశారు. అర్హులైన వారు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇది చాలా పెండింగ్, దగ్గర దగ్గర ఒక ఏడాది నుంచి ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే పెళ్లి జరిగిన తర్వాత ఒక రెండు నెలలకు మూడు నెలలకు అందేటువంటి చెక్కులు కొంత డిలే కావడం, ఏది ఏమైనప్పటికీ ఈ రోజు పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా సంతోషంగా పెళ్లి చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది పెళ్లిలకు సహకరించినటువంటిది కూడా మీకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా ఈ చెక్కులతో పాటు తులం బంగారం కూడా మరి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.